Hi, welcome to my channel Anu's sweet home. నేను మీ అను అండి. ఈరోజు టమాటా ఎగ్ కర్రీ చాలా ఎంతో ఈజీగా ఎలా వండాలో చెప్ చూపిస్తాను. ముందుగా మనం గ్యాస్పై ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు కాస్త ఫ్రై అయిన తర్వాత కాస్త శనగపప్పు వేసుకోవాలి. ఈ మూడు ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత చూడండి, ఫ్రై అయిపోయింది సగానికి ఎక్కువ. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఒక స్పూన్. నెక్స్ట్ ఒక స్పూన్, స్పూన్ అండ్ హాఫ్ పసుపు వేసుకోవాలండి. బాగా కలిసేలా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కలుపుకోవాలి. చూడండి, అంతా కలిసిపోయింది కదా. తర్వాత టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకుంటాం కదా కర్రీకి, ఆ టొమాటో ముక్కలు యాడ్ చేసుకొని అంతా పూర్తిగా కలిసేలా పోపు అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలో ముక్కలు మనం ఒక కొద్దిగా ఉప్పు వేసుకుంటే టొమాటో ముక్కలు తొందరగా ఉడుకుతాయండి. నేను ఒక హాఫ్ స్పూ హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని ఇలా కలుపుకున్నాను. తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. చూడండి, టొమాటో ముక్కలని ఎలా మగ్గాయో. ఇప్పుడు ఇందులో మనం కర్రీకి సరిపడా ఉప్పు, నేనైతే రెండు స్పూన్ల కారం వేసాను. కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మనం ముందుగా ముక్కలు ఉడకడానికి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసాం కదా, ఇప్పుడు చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. చూడండి, కూర ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా ఆల్మోస్ట్ సగం ఉడికిపోయినట్టే కర్రీ. ఇప్పుడు ఇందులో ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక త్రీ ఎగ్స్ యాడ్ చేస్తున్నాను.
ఇలా త్రీ ఎగ్స్ యాడ్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని అలా కాసేపు వదిలేయాలండి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత ఎగ్ అంతా ఇలా ఉడికింది కదా. మరి కొద్ది కాసేపు ఇలానే ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకోవాలి ఒక వన్ మినిట్ తర్వాత కాస్త ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఆగాలి. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయినట్టే. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకుంటే కూర రెడీ అయినట్టే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వంట రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా వండుకోవచ్చు టమాటా ఎగ్ కర్రీ. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కర్రీ. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. Thank you.